ఈరోజు ఖమ్మం జిల్లాలోని మున్సిపాలిటీ ఎలక్షన్లకు నన్ను పార్టీ ఇన్ఛార్జిగా నియమించిన సందర్భంలో ముందుగా కొన్ని మీటింగ్స్ పెట్టాల్సి ఉండే, కానీ సమ్మక్క జాతర ఉండడం వలన నేను జిల్లా అధ్యక్షులతో ఫోన్లలో కోఆర్డినేట్ చేసి వాళ్ళతో మీటింగ్లు పెట్టించి, అదేవిధంగా కమిటీలు వేయించి నామినేషన్స్ ప్రక్రియ కూడా పూర్తి చేయించడం జరిగింది. ఈరోజు మరి ఒక్కొక్క మున్సిపాలిటీని మీటింగ్ పెట్టి కోఆర్డినేట్ చేయడానికి అని చెప్పి వచ్చిన సందర్భంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక డిసిసి ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా వేదిక మీద కూర్చున్న వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులకు, సీనియర్ నాయకులకు, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఖమ్మం మున్సిపాలిటీలో ఒక కార్పొరేషన్ ఎన్నికలు కూడా పక్కన నాకు అటాచ్ అవ్వడం జరిగింది. అన్నీ కూడా పరిశీలించి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మరి గెలిపే లక్ష్యంగా ముందుకు పోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి కార్యకర్తలను, నాయకులను గైడ్ చేయడానికి ఈరోజు మరి అన్ని మున్సిపాలిటీల కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఉదయం నుంచి రాత్రి వరకు ఏదులాపూర్ నుంచి స్టార్ట్ చేసి వైరా, మధిర, సత్తుపల్లి, కనుమూరు, అశ్వరావుపేట, కొత్తగూడ వీటన్నిటిలో కూడా మరి వెళ్ళి అక్కడ కార్యకర్తలు, నాయకులు, స్థానిక ఎమ్మెల్యేలు, మరి సర్పంచులు, కొత్తగా ఎన్నుకున్నటువంటి సర్పంచులందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పది సంవత్సరాల తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా కూడా ప్రజలు నమ్మి టీఆర్ఎస్ను మరి గెలిపిస్తే టీఆర్ఎస్ తెలంగాణను అప్పులపాలు చేయడమే కాకుండా మరి వాళ్ళు కోట్లాది కోట్లాది రూపాయలు దండుకొని పేద ప్రజలకు ఎటువంటి మరి మంచి చేయకుండా వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ ఇతరవి కానీ కనీసం ఒక ఇల్లు కానీ ఒక రేషన్ కార్డు కానీ ఇవ్వకుండా ఈరోజు ప్రజలు గుర్తించి కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మాకు పేదలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు పదవీ ప్రమాణ స్వీకారం చేయడం, వారు పదవి ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ప్రతిరోజు కూడా నిరుపేదలకు మనం ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో వారు ముందుకు వెళ్తూ ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో మరి దాదాపు అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.
కొండా సురేఖ, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, తెలంగాణ రాష్ట్ర.
ఫ్రీ బస్సు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం, రేషన్ కార్డు ఇవ్వడం, సన్న బియ్యం ఇవ్వడం, ఈరోజు మహిళలకు చీరల ఇవ్వడం, మరి అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం, ఐదు వందల రూపాయల బోనస్ వారికి ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు ప్రజల మన్ననలు పొంది మరి నిరుపేదలందరూ కూడా హ్యాపీగా ఉన్నటువంటి సందర్భంలో మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మరి అంటే గుర్తు లేకపోయినా కూడా మన పార్టీ నుంచి నిలబడ్డ క్యాండిడేట్లకు ఎక్కువ మందిని గెలిపించడం జరిగింది. అది మా పరిపాలనకు ఒక మరి సపోర్ట్గా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రావడం అనేది కూడా మరి మాకు మంచి ఆలోచనతోటి ముందుకెళ్ళాలి, ప్రజలకు మంచి చేయాలి, మున్సిపాలిటీ డెవలప్ కావాలి, కార్పొరేషన్లు డెవలప్ కావాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నాము. గతంలో లాగా కాకుండా షార్ట్ టైంలో ఎలక్షన్లు జరగడం ఇది ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా కనీసం ఒక నెల రోజుల సమయం తీసుకుంటారు. ఆ నెల రోజుల సమయంలో డబ్బులతో ప్రజలను కొనేటువంటి కార్యక్రమాలు కానీ, ప్రలోభ పెట్టేటువంటి కార్యక్రమాలు కానీ, క్యాండిడేట్లకు కూడా అధిక ఖర్చులు అయ్యేటువంటి, ఎందుకంటే మీకు తెలుసు మరి డబ్బులతోటి నడిపించే ఎలక్షన్లను మొదలుపెట్టిందే కేసీఆర్. మరి అటువంటి పరిస్థితి ఈరోజు ఉన్న సందర్భంలో అతి తక్కువ సమయంలో, మరి అది కాకుండా నెల రోజుల కోడ్, ఇప్పటికే మాకు అన్ని కోడ్సే వస్తూ ఉన్నాయి. మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ కోడ్స్ రావడం వల్ల కూడా మేము అనుకున్న సమయంలో అనుకున్నవి నిర్ణయాలు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఉన్న సందర్భంలో ఒక తొందరలోనే ఈ యొక్క ఎలక్షన్ అయిపోవాలి అని చెప్పి మనకు ఏదైతే షెడ్యూల్ విడుదల తెల్లారి నుంచే నామినేషన్ల కార్యక్రమం ఈ నెల పదకొండున ఎన్నికలు జరగబోతున్న సందర్భం కూడా మరి అందరికీ కూడా తెలుసు. మరి నిన్న అమెరికా నుంచి జూమ్లో సీఎం గారు అందరి జిల్లా అధ్యక్షులతోటి, అందరు మినిస్టర్లతోటి, కోఆర్డినేటర్లతోటి వారు జూమ్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, గెలిపే లక్ష్యంగా క్యాండిడేట్లను ఎన్నిక చేయాలి. మరి మీ నా మనిషి నీ మనిషి అనేది లేదు ఇక్కడ. ఎవరు గెలవగలుగుతారో, ఎవరు సీనియారిటీ ఉన్నారో, ప్రజల్లో ఎవరికి మంచి గుర్తింపు ఉందో, ప్రజలకు ఎవరు మంచి సేవ చేయగలుగుతారో, పార్టీ పేరు ఎవరు నిలబెట్టగలుగుతారో, ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాలు ప్రజల్లోకి ఎవరైతే మంచిగా తీసుకెళ్ళగలుగుతారో అటువంటి వాళ్ళను మాత్రమే మరి నిలబెట్టి గెలిపించాలనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఎవరైతే క్యాండిడేట్ను మేము మాకు క్యాండిడేట్ కావాలి అని అడిగితే వాళ్ళకి బీఫామ్ ఇచ్చేటప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళకే ఆ బాధ్యత అప్పచెప్పాలి. ఎవరు క్యాండిడేట్ను సెలెక్ట్ చేస్తే గెలిపించే బాధ్యత వాళ్ళది అనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారిచ్చిన సూచనలు, మీనాక్షి మేడం ఇచ్చిన సూచనలు, టీపీసీసీ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన సూచనలు, ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో రేపు మరి అందరినీ కూడా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఏ అందరినీ కూడా గెలిపించే కార్యక్రమాన్ని తీసుకోబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా లోకల్గా సర్పంచ్ కానీ, ఈరోజు వార్డు మెంబర్లు కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ వార్డు మెంబర్లు కానీ, కార్పొరేషన్ మేయర్లు కానీ, వార్డు వాళ్ళ కార్పొరేటర్లు కానీ, మన వాళ్ళంటూ లేకపోతే మన ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ప్రజల్లోకి కరెక్ట్గా మన ద్వారా వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కింది నుండి పై వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నట్టయితే కరెక్ట్గా ప్రజల్లోకి ప్రభుత్వ పథకాలు పోయేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను మరి ఖమ్మం జిల్లా నాయకులకు కానీ, ఖమ్మం జిల్లా కార్యకర్తలకు కానీ, ఖమ్మం జిల్లా సీనియర్ నాయకులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎక్కడెక్కడైతే ఒకటి కంటే ఎక్కువ నామినేషన్లు పడ్డాయో దయచేసి మీరందరూ కూడా ఒక్క దగ్గర కూర్చొని మీకు మీరుగా మాట్లాడుకొని ఎవరైనా ఒక క్యాండిడేట్ని మీరే బలపరుచుకొని అందరూ కలిసి ఆ క్యాండిడేట్ని గెలిపించినట్టయితే అది రేపు భవిష్యత్తులో మన పార్టీకే లాభం, అదేవిధంగా ప్రజలకు కూడా మంచి జరుగుతుంది అనేటువంటి నా యొక్క ఆలోచన. కాబట్టి ఈరోజు నేను జరిగే ప్రతి మీటింగ్లో కూడా నేను ఇదే చెప్పదలుచుకున్నాను. ఒక్కరిని నిలబెట్టి ఎవరైతే మళ్ళీ ఇంకొక రెండవ క్యాండిడేట్ ఉండకుండా, రెబల్స్ ఉండకుండా చేయాలనేది మా యొక్క లక్ష్యం. దాన్ని చే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నూటికి నూరు శాతం కూడా కృషి చేస్తాము. ఒకవేళ లేనిచో పైన పిసి ప్రెసిడెంట్ గారు ఉంటారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ గారు ఉంటారు. ఒక నిమిషం ఒక మాట వాళ్ళ నోటీస్కు కూడా తీసుకుపోతాము. వాళ్ళు చెప్పినప్పుడు వింటే ఓకే, చెప్పినప్పుడు వినకపోతే ఇంకా ఆ తర్వాత మరి పార్టీ చూసుకుంటుంది. కాబట్టి మా వంతు కర్తవ్యాన్ని నిర్వహించడానికి ఈరోజు మేము రావడం జరిగింది. అందరినీ కూడా సమన్వయపరిచి మరి ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి మరి ఏ ఒక్కరినే నామినేటెడ్ నామినేట్ అయ్యే విధంగా, అయితే పోటీలో ఉండే విధంగా మరి చేసి హండ్రెడ్ పర్సెంట్ అన్ని మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏడింటిని కూడా దక్కించుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు నేను రావడం జరిగింది. తప్పకుండా నాకు పార్టీ సహకరిస్తుంది అనుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాను. కాబట్టి అందరి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న లక్ష్యాన్ని చేరుతాననేటువంటి ఒక నమ్మకంతో ఈరోజు మీ ముందు నా యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చుతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా మరి సహకరించాలి. ఎందుకంటే ఎందుకంటే మీడియా మిత్రులు కూడా పాత్రధారులు. మీరు రాసే అంటే న్యూస్ను బట్టి కూడా ప్రజల్లో ఆలోచనలు వస్తాయి. కాబట్టి మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా నిజాలు ప్రజలకు అందే విధంగా మాకు సహకరించాలని మరి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తూ, చైర్మన్ సెలక్షన్ అనేది తర్వాత ఉంటుంది, మీ అందరికీ కూడా తెలుసు. ముందు వార్డు మెంబర్లు కానీ మీరందరూ ఎన్నిక అయిన తర్వాత మళ్ళీ ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ రోజు చైర్మన్ ఎన్నిక యాజ్ పర్ రిజర్వేషన్ అది చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అది తర్వాత విషయం. ఇప్పుడు మాత్రం మనం ఏదైతే ఉందో వార్డు మెంబర్లను మరి రిజర్వేషన్ ప్రకారంగా నామినేషన్ చేసిన వాళ్ళల్లో ఎక్కువ మంది ఉన్న చోట మిగతా వాళ్ళని విత్డ్రా చేయించి సింగిల్ పర్సన్ కంటెస్టెడ్ క్యాండిడేట్గా నిలబెట్టాలన్నది మా యొక్క ఆలోచన. దాన్ని అమలు చేయడానికి అందరితో చర్చించి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రెస్ మీట్లో అటెండ్ అయినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అక్క, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ గురించి ఏమైనా చెప్పండి అక్క. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా? మీరు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏమైనా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టించడానికి పోరాటం ఏమైనా చేస్తారా? ఎన్నికలతో ముగిసినట్టేనా? భవిష్యత్ పోరాటాలు ఉన్నాయా?
అది వేరేనండి, అది వేరే, ఇది వేరే.
అంటే ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్స్ని పదిహేడు శాతానికి తీసుకొచ్చారు కదా.
తీసుకురావడం కాదండి, అది ఉన్నదే, గతంలో ఉన్నదే. మేము తీసుకురాలేదు, మేము పెంచాలని ప్రయత్నం చేసినాం, కానీ పైన వాళ్ళు అడ్డుపడ్డారు. దాన్ని ఇంకా ప్రయత్నం చేస్తాము, ఆపేదైతే లేదు.
తొమ్మిదో షెడ్యూల్ పెట్టాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలక్క?
ఆయన అయినాక ఎట్లా పెడతారు? ఆయన ఆయన ఉద్దేశమే అది. ఆయన బీసీలకు న్యాయం చేయాలనే తపన ఆయన ఉంది కాబట్టి ఆయన అయితే హండ్రెడ్ పర్సెంట్ పెడతారు.
ఓకే అక్క.
సిపిఐతో పొత్తు ఉందా లేదా జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐతో కాంగ్రెస్?
లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చండి. మొత్తం జిల్లా మొత్తం ఉందో లేదో నాకైతే తెలియదు. ఇంకా ఒకవేళ పెట్టుకుంటే ఎవరి ఇష్టం వాళ్ళు, ఎందుకంటే ఆల్రెడీ మనకు
అంటే మీకు అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ కలిసి పనిచేసింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ సిపిఐ మధ్య మిత్రపక్ష ఉందా, తెగిపోయిందా?
ఉంది, ఎందుకు చెడిపోలేదు, అట్లాగే ఉంది, కంటిన్యూ కంటిన్యూ
Madam madam
చెప్పలేదు కదా, అన్ని నోటీసులో ఉన్నాయి ముఖ్యమంత్రి గారికి. మరి అమెరికా నుంచి వారు వచ్చినాక ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది అది వారి మీద ఆధారపడి. Thank you, thank you.